హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి మా ఇంట్లో అయ్యప్ప అంటే స్వామి మాల వేసుకున్నారని తెలుసు కదండి మా హస్బెండ్. సో వారికి వారితో పాటు కొంతమందికి వాళ్ళ ఇంట్లో భిక్ష పెడదామని అయితే అనుకున్నాను అనమాట. ఆ భిక్ష ఎలా పెట్టాను, ఏమేమి రెడీ చేశాను, ఎలాగ మనం భిక్ష రెడీ చేసుకోవాలి అనే అలాంటి విషయాలన్నీ కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తా ఉండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఆ రోజు మార్నింగే లేచేసానండి. అంటే మనం భిక్ష పెట్టడానికి ముందు రోజున ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసేసుకున్నాను నేను, మాపులు అవి వేసేసాను. అండ్ అలాగే కూరగాయలు కూడా తెప్పించాను అనమాట. కూరగాయలు కూడా తెప్పించి ఒక బేషన్లో వేసేస్తున్నానండి. వీటిని ఇప్పుడు సర్దేంత ఖాళీ అయితే మనకు ఉండదు కాబట్టి ఒక బేషన్లో వేసేసి నాకు అవసరమైన మట్టికి మాత్రం తీస్తున్నాను. నిమ్మకాయలు, దొండకాయలు ఇవన్నీ కూడా పక్కకు తీస్తున్నా. సో ఫస్ట్ నేను స్టవ్ మీద ఏం పెట్టానంటే కనుక కందిపప్పు అయితే క్లీన్ చేస్తున్నానండి. ముందు మనం సాంబార్ పెట్టేద్దామని చెప్పి, ఈ సాంబార్ ఎక్కువ ప్రాసెస్ పట్టుద్ది కదా, అందుకని చెప్పి ముందు కందిపప్పు అయితే ఒక రెండు కప్పులు కందిపప్పు తీసి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక ఐదు కోతలు వచ్చేలాగా లిడ్ పెట్టేసి నేను కుక్కర్ పెట్టేశాను. ఇది మనకి కోతలు వచ్చేసరికి మనకి సాంబార్లో కావాల్సినవన్నీ తీసుకుందాము. వెజిటబుల్స్ అన్నీ తీసుకున్నానండి. దొండకాయలు, బెండకాయలు, ముల్లంగి, వంకాయ, టమాటా, దోసకాయ, ఇలాగా పచ్చిమిరపకాయలు అన్నీ తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇలాగ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న, సాంబార్లో ఉడకడానికి సమానంగా ఉండేలాగా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. స్టవ్ వెలిగించి గిన్నె అయితే దాని మీద పెట్టేశాను. నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసానండి. పోపు గింజలు వేగటానికి సరిపడగా ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి కూడా వేసుకొని కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం అంటే కొంచెం ఇంగువ వేస్తానండి నేను తాలింపులో. మనకి మంచి స్మెల్ అయితే వస్తుందండి సాంబార్కి. ఇంగువ అయితే వేసాను. ఇది కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మన వెజిటబుల్స్ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా అందులో వేసేసి బాగా ఆయిల్ అంతా పోపు అంతా వాటికి పట్టేలాగా తిప్పుతున్నా. మనం సాంబార్ అనేది ముందుగానే రెడీ చేసేసుకోవాలండి. ఈ సాంబార్ మరిగేంత టైంలో మనం చాలా ఐటమ్స్ రెడీ చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను ఈ అక్కడ పప్పు ఉడుకుతుంది, ఇక్కడ మనకి సాంబార్ ముక్కలు కూడా ఉడుకుతున్నాయి అన్నమాట. ఆ ముక్కలు కుక్ అవటానికి మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసరికి మాత్రం ఇలాగ మగ్గినాయండి. మనకు సరిపోతుంది, ఈ టైప్లో మగ్గితే సరిపోతుందండి. కొంతమంది సాంబార్ ఏం చేస్తారంటే ముక్కలన్నీ సాంబార్లోనే వేసేస్తారు. అలా వేస్తే మనకి ముక్కలు అనేవి ఉడకవండి.
ఇలా వేసుకుంటేనే మనకి ముక్కలు అనేవి కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఈ ముక్కలన్నీ మగ్గిన తర్వాత నేను నానబెట్టేసుకున్న చింతపండు బాగా గుజ్జు తీసి మనకి సాంబార్కి ఎంతైతే రసం పడుతుందో అంత రసం కూడా నేను ఆ ముక్కల్లో వేసేసానండి. ఈ ముక్కల్లో మనం ఈ రసం వేసిన తర్వాత ముక్కలు మరుగుతున్నాయి, ముక్కలు రసంలో మరుగుతున్నాయి అన్న టైంలో మనం కందిపప్పు అంతా కూడా మనం మూడు విజిల్స్ నాలుగు విజిల్స్ రానిచ్చి బాగా మనం గరిటెతో మెదిపేసి బాగా కలపిల మరుగుతూ ఉంటుంది కదండి మనకి సాంబార్ ముక్కలు అనేవి. ఆ మరుగుతున్న టైంలో మనము ఈ పప్పు అనేది మెదిపేసి ఇందులో కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి బాగా పల్చగా తిప్పి ఆ మరుగుతున్న సాంబార్లో వేసేసుకుంటామేనండి. ఇలా మరుగుతుంది కదా, ఇందులో మనం ఆ పప్పు గుజ్జు అంతా వేసేసుకుంటే మనకి సాంబార్ అంతా రెడీ అయిపోతుంది. కొంచెం మనం పప్పు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగా మనం సాంబార్ అనేది మరగనివ్వాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇంకొక విషయం, మనకి సాంబార్లో ఖచ్చితంగా కొంచెం చిన్న బెల్లం ముక్క అనేది వేసుకోవాలి. బెల్లం ముక్క వేయటం నేను మీకు చూపించలేదు, అందుకే చెప్తున్నా. ఒక పది నిమిషాలు మనం బాగా మరిగించుకుంటే సరిపోతుందండి. మనకి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ మోతాదులో కొంచెం నేను కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంకా మనకి సాంబార్ అయిపోయిందండి. సాంబార్ పక్కకు దింపేద్దాము. ఈ సాంబార్ మరిగేంతలోపు నేను చాలా పనులే చేసుకున్నాను. కాకపోతే మీకు అర్థమవడం కోసం వన్ బై వన్ ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ నేను తయారు చేసిందంతా మీకు సపరేట్ సపరేట్గా చూపిస్తున్నాను అనమాట. మనకి సాంబార్ మరిగిపోయింది కదండి, ఇంకా పక్కకు దింపేసిన తర్వాత నేను నెక్స్ట్ ఇంకొకటి చేయాలనుకుంటున్నా. అది ఏంటంటే కనుక దొండకాయలు ఫ్రై అండి. దొండకాయలు ఫ్రై మనం చాలా టైం పట్టేస్తుంది, చాలా టైం పట్టేస్తుంది కాబట్టి మనకు ఆ సాంబార్ మరుగుతున్న టైంలోనే నేను ఈ దొండకాయలు అనేవి కోసేసాను అనమాట. ఇంచుమించు కేజీ దొండకాయలు అండి ఇవి. కేజీ దొండకాయలు కోయటానికి ఎంత టైం పట్టుద్ది, ఈ దొండకాయలు కోయడానికి ఎంత టైం పట్టుద్దో మనకి ఆ ఫ్రై అవ్వటానికి కూడా అంతే టైం పట్టేస్తుందండి. అందుకే నేను ఆ సాంబార్ మరుగుతున్న గ్యాప్లో ఈ దొండకాయలు అనేవి కోసేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వేసేసా. మీకు చూపించలేదు అంతే, స్టవ్ మీద వేసేసా అనమాట. ఇవి నిలువుగా చీర పెట్టుకున్న ఫ్రైయే మనకి బాగుంటుందండి. నలుగురు ఇంటికి వచ్చి భిక్ష చేస్తున్నారు అంటే కనుక ఈ టైప్లో చేసుకుంటేనే బాగుంటుంది. మనం చక్రాల్లా కోసుకొని కూడా మనము ఇంట్లో ఫ్రై చేసుకోవచ్చండి దొండకాయ. కాకపోతే బయట మనం ఎవరికన్నా భిక్ష పెట్టాము లేదా వేరే వేరే కార్యక్రమాల్లో చేయాలనుకుంటే కనుక ఇలాగ మనం పొడవుగా నిలువుగా చీర పెట్టుకున్న దొండకాయ ముక్కలే బాగుంటాయి. అలాగే నేను స్టవ్ పక్కన ఆయిల్ వేసేసానండి. ఒక పక్కనున్న స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి బాండీ పెట్టుకొని దాంట్లో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవి వేసి ఆయిల్ బాగా వేడిన తర్వాత ఇవి వేసి వేయించుకుంటున్నా. అవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకొని లైట్గా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం గరిటె పెట్టి తిప్పుకోవడమేనండి. ఇది మనకి పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు, మనం చేసే ప్రాసెస్ ఏమి ఉండదు. మూత పెట్టేసి మనం స్టవ్ మీద స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అదే మగ్గుతూ ఉంటుంది. అలాగే మనం ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ అనేది వేసేసుకోవాలండి. తర్వాత వేసినా కానీ సాల్ట్ అనేది అందులో మిక్స్ అవ్వదు. దొండకాయలో కాస్త కోస్త కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వచ్చే టైంకి ఈ ఉప్పు అనేది వేసుకున్నామంటే మనకి ముక్కలకి ఉప్పు అనేది పట్టేస్తుంది.
మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుందండి. నేను ఉప్పు వేసిన తర్వాత రెండుసార్లు తిప్పేసి నేను మధ్య మధ్యలో కలుపుతూ మీకు చూపేస్తున్నాను అనమాట. ఈ మధ్యలో చాలా పనులు చేసుకున్నానండోయ్, మీకు అర్థమవ్వాలి కదండి ఎలా రెడీ చేసుకోవాలనేది. క్లమ్జీ క్లమ్జీగా వీడియో పెట్టేస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇలా దగ్గర పడిపోయి వేగిన తర్వాత మనం ఈ దొండకాయ ఫ్రైలో ముఖ్యంగా అండి మనం కొబ్బరి కూర వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకనే నేను ఒక రెండు చెక్కలు కొబ్బరి కూర అయితే తీసుకొని ఇందులో వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. కొబ్బరి కూర వేయగానే మనకి స్మెల్ ఇంకా మంచి స్మెల్ వస్తుంది అనమాట. తినేటప్పుడు కూడా మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకొని నేను ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి చూపేస్తున్నాను నేను మీకు. ఆ కొబ్బరికాయ కూడా మనకి ఆ ఫ్రైలో వేగిపోయిందండి. ఇంకా మనం కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఈ దొండకాయ ఫ్రై అనేది దింపేసుకుంటే సరిపోతుంది. అక్కడికి మనకి రెండు ఐటమ్స్ రెడీ అయినాయండి. సాంబారు, అలాగే ఎక్కువ టైం పెట్టి తీసుకుని దొండకాయ వేపుడు, ఇవి రెండు కూడా పక్కకు దింపేసిన తర్వాత నేను మళ్ళీ స్టవ్ వెలిగించి దాని మీద గిన్నె పెట్టి దాంట్లో మనం కొత్తిమీర పచ్చడి అయితే రెడీ చేసుకోవటానికి కావాల్సినవన్నీ తీసుకున్నా. పచ్చిమిరపకాయలు, పండిన టమాటాలు ఒక ఐదు, అలాగే మనం ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఆయిల్లో వేసేసి మగ్గించేసుకుంటున్నా. మనం వన్ బై వన్ వేసుకొని మగ్గించుకునే కన్నా అన్నీ ఘాట్లు పెట్టుకొని ఒకేసారి వేసుకొని మగ్గించుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర కూడా దాని మీద వేసిన తర్వాత ఉప్పు వేసేసి నాకు కారం సరిపోదేమో అనిపించింది. అండ్ అలాగే ఇంకొక విషయం అండి, ఇక్కడ కొత్తిమీర పచ్చడిలో మనము పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు రెండూ వేసుకోవాలి. అప్పుడే మనకి కొత్తిమీర పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి మగ్గడం కోసం నేను మూత పెట్టేసి స్లో ఫ్లేమ్లో పెట్టి నెక్స్ట్ పని చూసుకుంటా ఉన్నాను అనమాట. ఇది మగ్గుతూ ఉంది, నాకు వేరే పని అవుతూ ఉంది. ఆ మధ్య మధ్యలో నేను ఎలాగ వచ్చి మా తిప్పుతూ ఉన్నానండి. మీకు ముందు నుంచి చెప్తున్నా నేను ఏంటంటే మధ్య మధ్యలో గ్యాప్ వచ్చిన టైంలో నేను వేరే వేరే పనులు చేసుకున్నా. కాకపోతే మీకు ప్రతిదీ కూడా ఎడిటింగ్లో ఆ ఏ ఐటెం చేసానో ఆ ఐటెం సపరేట్గా మీకు వీడియో అనేది ఎడిటింగ్ చేసి పెట్టాను అనమాట. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. చూసారు కదండి, ఒక ఐదు నిమిషాలు అటు ఇటు మగ్గిన తర్వాత మన కొత్తిమీర అంతా కూడా కిందకి కుంగిపోయింది. అలాగే మనకి టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి అండి. అలా మనం ఇంకా అయిపోయింది. ఆ టైంలో మనకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. మీరు గమనించారా అండి, నేను వండే ప్రతి వంటకంలో కానీ ఉప్పు చూడకూడలే ఉప్పు చూడట్లేదు అండ్ ఉప్పు చూడకూడదు. ఇంకొకటి ఉల్లి, వెల్లుల్లి, అల్లం అనేవి వాడకూడదండి. అవేమీ వాడట్లేదు అనమాట. నేను ఇంకా దింపేశానండి. ఇది కాస్తంత మగ్గిన తర్వాత చల్లారిపోయింది. చల్లారిన తర్వాత నేను ఇందులో చింతపండు కూడా వేసానండి. కడిగి పెట్టుకున్న చింతపండు. కారం ఎక్కువ అవుతుందేమో అన్న అనుమానంతో రెండు ఎండుమిరపకాయలు అయితే పక్కకు తీసేసాను. కానీ ఎక్కువ లేదు, సరిపోయింది. ఇదంతా కూడా నేను మిక్సీకి తీసేసుకుంటున్నా. మనం ఎప్పుడు వంటలు చేసుకునే వాళ్ళకి దేనికి ఎంత ఉప్పు పట్టుద్దో తెలుస్తుంది కాబట్టి ఉప్పు చూడకుండా ఎలాగా అనేసి మీరేమీ అనుకోవసరం లేదు. దీన్ని మెత్తగా అంటే ఒక ఒక టైప్ ఆఫ్లో మనం గ్రైండ్ చేసేసుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీంట్లో ఇదిగో చూసారు కదండి, స్పూన్ పెట్టి తిప్పి చూపేస్తున్నాను నేను.
ఇలాగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లో తీసుకొని చక్కని పోపు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని పోపు వేసుకుంటే మనకి పచ్చడి, కొత్తిమీర టమాటా పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. అలాగే మనం పులిహోర చేసుకోవాలి కదండి. పులిహోర చేసుకోవటానికి మనము ఒక ఇంకొక సైడ్ ఉన్న స్టవ్ మీద నేను రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఈ రైస్ కూడా మనకి ఒక అవి ఉడుకుతున్న టైంలోనే నేను రైస్ కడిగి పెట్టేశాను. ఇలాగ మనకి రైస్ కొంచెం పదునుగా ఉంది అన్న టైంలో మనం వార్చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా ఉడకకూడదు రైస్, లేకపోతే పులిహోర అనేది కరెక్ట్గా రాదు. ఇలా నేను రైస్ అంతా వారిన తర్వాత ఒక గిన్నెలో సపరేట్గా తీసేసుకున్నాను. అలాగే నిమ్మ చెక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసుకున్నా. ఇందులో మనం గుళ్ళు వేయట్లేదండి, స్వాములకి గుళ్ళు వేయకూడదు, గుళ్ళు వేయట్లా. అలాగే తాలింపులోకి ఇంగువ ఇవన్నీ తీసుకొని చక్కగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపులన్నీ కూడా ఈవెన్గా కుక్ చేసుకొని మనం పులిహోర రైస్లో వేసుకుంటే సరిపోతుంది. గుళ్ళు అయితే వేయట్లేదండి స్వాములకి. నేను ఉప్పు కూడా ఇందులోనూ ఉప్పు చూడట్లేదు. ఇవన్నీ చూడుకోకుండా మనం ఒక సంకల్పంగా అయితే స్వాములకైతే భిక్ష రెడీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా కుదిరినాయండి. అసలు ఉప్పు చూడుకోకుండా ఎలా కుదిరినాయి అక్క అని అంటారేమో, మరి అందులో ఏముంటుందో నాకు అర్థమవుతుంది. చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా టేస్టీగా కుదిరిందనమాట. ఇలాగ మనకు పోపులన్నీ వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. వేయగానే మనం మళ్ళీ స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉన్న ఎక్కువ మంట వచ్చినా సరే మనకు ఆ పోపులు అనేవి మాడిపోతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీకు చూపించాను కదండి, ఇంగువ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. ఇంకా ఇవి కాస్తంత మనం ఆ ఇంగువ అంతా కూడా ఆయిల్లో కలిసేలాగా ఒకసారి గరిటె పెట్టి తిప్పేసి మనం రెడీ చేసుకున్న రైస్లో అయితే ఆ పోపు అయితే వేసేసాను. ఈ పోపు అంతా కూడా మనకి రైస్ పట్టేలాగా బాగా కలుపుకుంటే సరిపోతుందండి. మనం రైస్ ఎప్పుడు కొంచెం పదునుగానే వార్చుకోవాలి. అలాగే మనం పులిహోర చేసుకునేటప్పుడు కొంతమంది కుక్కర్ పెడతారండి. కుక్కర్ పెట్టేటప్పుడు కొంచెం ఆయిల్, పసుపు కూడా వేసేస్తారు. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే వార్చుతానండి, ఎక్కువ కుక్కర్ పెట్టడం అనేది చాలా తక్కువ. రైస్ అయితే నేను వార్చుతాను అనమాట. వార్చేటప్పుడే కొంచెం పదునుగా వార్చుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, పొడి పొడిలాడుతూ ఉంది రైస్. ఈ విధంగా కుక్ చేసుకొని మనం చక్కగా పోపేసుకుంటే సరిపోతుంది. గుళ్ళు అయితే వేయకూడదండి స్వాములకి భిక్ష పెట్టేటప్పుడు. సో మనకి రుచికి సరిపడా సాల్టు అండ్ అలాగే మీకు నిమ్మ చెక్కలు చూపించాను కదండి, నిమ్మ చెక్కలు కూడా నేను రసం తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఉప్పు అంతా కూడా ఆ రైస్లో బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఆ నిమ్మరసం అనేది వేసుకుంటే సరిపోతుందండి. అండ్ ఇంకొక విషయం, మనకి ఆయిల్ అనేది చింతపండు పులిహోరకు పట్టినట్లు ఈ నిమ్మకాయ పులిహోరకు ఆయిల్ తక్కువ పట్టుద్దండి. చింతపండు పులిహోరకి అయితే ఎక్కువ పడుతుంది, కాకపోతే ఈ నిమ్మకాయ పులిహోరకి అయితే అంత ఆయిల్ పట్టదు. మనం ఓన్లీ పోపులో వేసిన ఆయిల్, తర్వాత మళ్ళీ ఆయిల్ వేయలేదు. ఇంక ఇదంతా కూడా మనకు బాగా మిక్స్ అయిపోయిన తర్వాత నేను లాస్ట్లో ఒక్క రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే పైన వేసానండి.
ఈ ఆయిల్ అంతా వేసిన తర్వాత మన దగ్గర ఉన్న కొత్తిమీర నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుంటే మనకి చక్కని నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయినట్లేనండి. ఈ పులిహోర కూడా మనం మూత పెట్టేసి ఒక పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఐటమ్కి అయితే మనం వెళ్ళిపోదాం. చూడటానికి అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి పులిహోర, టేస్ట్ కూడా అంతే బాగా కుదిరిందండి. సో ఈ పులిహోర కూడా పక్కకు పెట్టేద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనం కర్రీ చేసుకుందామండి. ఏం కర్రీ అంటున్నారు? నేనైతే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఒకటే ఐటెం పెట్టేసి స్వాములు తృప్తిపరచలేమండి, వాళ్ళు ఒక పూటే భోజనం చేస్తారు కాబట్టి నాలుగైదు రకాలు వేసుకొని వండుకోవటమే మంచిదని నాకు అనిపించింది. సో ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసాను. మనం ఆనియన్స్ వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, చిక్కుడుకాయలు ఇవన్నీ కూడా ఒకేసారి వేసేసి చక్కగా మనం ఆయిల్లో మిక్స్ చేసుకుంటూ మనం మగ్గించుకుంటే బాగా మగ్గుద్దండి. మనకి టమాటాలు ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనకి గుజ్జు రావాలి కదా. ఇందులో మనం ఎటువంటి ఆనియన్స్ కానీ మసాలాలు కానీ మనం వేయట్లేదు. మసాలాలు అంటే కనుక గ్రేవీ మసాలాలు అండి, అటువంటి గట్ట మనం ఏమి వేయట్లేదు కాబట్టి టమాటాలే ఎక్కువ శాతంలో వేసుకుంటే మనకి ఆ గుజ్జు అనేది ఎక్కువగా దిగుతుంది. టేస్ట్ కోసం కోసం లాస్ట్ ఒక చిన్న స్పూన్, అర స్పూన్ అంతా గరం మసాలా వేసుకుంటే బాగుంటుందండి, అంతే. మనకి ఇలాగ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే మనకి ఆ టమాటా అనేది మెల్ట్ అయిపోయింది చూసారా. చిక్కుడుకాయలు టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఇందులో మనకి పచ్చికారం వేస్తున్నాం, మామూలు మనం వాడుకునే కారం కాదు, పచ్చికారం. ఇందులో వెల్లుల్లి ఉండదు కాబట్టి పచ్చికారం వేసి కారం ఎంత పట్టుద్దో మనకు తెలుస్తుంది కదండి, ఆ కర్రీకి సరిపడా కారం అంతా అందులో వేసుకొని నేను ముక్కలు ఆ చిక్కుడుకాయ ముక్కలు అనేవి ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇందులో అడ్జస్ట్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కకు పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే మనకి చిక్కుడుకాయలు అనేవి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇలాగ గరిటె పెట్టి తిప్పేసి నేను మూత పెట్టేశానండి. మీకు మధ్య మధ్యలో మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా ఎంతవరకు ఉడికిందో అని. దగ్గర పడిపోయింది చూసారా. ఇలా దగ్గర పడిపోయిన టైంలో నేను కాస్తంత గరం మసాలా వేసేసి తిప్పుతుంటా. అలాగే ఇందులో మనము ఎక్కువగా ఏమీ వేయలేదు కాబట్టి కొంచెం ఆరోమా రావాలి అంటే కనుక మన దగ్గర ఉన్న కొత్తిమీర, కరివేపాకు కొంచెం కొంచెం వేసుకొని ఆ వేడి వేడి కర్రీలో మూత పెట్టేసుకొని పక్కకు దింపేసుకుంటే మనకి చిక్కుడుకాయ టమాటా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. బాగుందా కర్రీ అయితే చాలా మంచిగా వచ్చిందండి. గ్రేవీ కూడా చక్కగా కుదిరింది. టమాటాలే మనకి గ్రేవీ అండి, ఎటువంటివి కూడా మనం వేయనవసరం లేదు. పక్కకు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ గిన్నె పెట్టి నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి కొంచెం అంటే కొంచెం నేను నెయ్యి అయితే వేస్తున్నానండి. ఆ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత కొంచెం జీడిపప్పు వేస్తున్నాను. ఇది దేనికంటే కనుక మనము సేమియా రెడీ చేయడానికి, సేమియా రెడీ చేయడం కోసం ఇలా జీడిపప్పు నేతిలో వేయిస్తున్నాను. అండ్ అలాగే ఒక రెండు ప్లేట్లు అంటే మనం డబ్బా మూత ఉంటుంది కదా, ఆ డబ్బా మూతతో రెండు డబ్బా మూతలు ఆ సేమియా అయితే తీసుకున్నాను. ఎక్కువ మంది స్వాములు ఏం కాదండి, సరిపడగా చేయడానికి కొంచెం పలుచగా పెడదామని చెప్పి తక్కువ మోతాదులోనే సేమియా తీసుకున్నాను. ఇవి ఆ నేతిలో వేయించుకుంటే మనకి సేమియా అనేది చాలా టేస్ట్గా వస్తుంది.
ఆ సేమియాలు వేగిన తర్వాత పక్కకు తీసేసి ఇలాగ ఒక గిన్నెలో పాలు పోసి పెట్టానండి. అలాగే పాలు మరిగేంత లోపల మనకు నానడం కోసం ఇలా సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టా. ఇక్కడ మనకు పాలు మరుగుతున్నాయి చూసారా, ఒక ఐదు నిమిషాల్లోనే పాలు మరుగొచ్చేసాయి. ఇలా పాలు మరుగుతున్న టైంకి మనకి సగ్గుబియ్యం కూడా నానిపోతాయి కదండి. ఆ సగ్గుబియ్యం అందులో వేసేసాను. సగ్గుబియ్యం పాలలో బాగా ఉడకాలండి. పాలలో ఉడికిన తర్వాత లాస్ట్ మనం సేమియా వేసుకోవాలి. ముందే సేమియా వేసేస్తే ఇవి ఉడకవు అవి ఉడకవు. వన్ బై వన్ వేసుకోవాలి. మనకి సగ్గుబియ్యం ఆల్రెడీ నానే ఉంటుంది కాబట్టి వేడివేడి పాలలో వేసేసరికి తొందరగానే మనకి సగ్గుబియ్యం అనేవి ఉడికిపోతాయి. మనకి సగ్గుబియ్యం అనేవి ఉడికిపోయినాయండి. ఇందులో మనము వేయించి పక్కన పెట్టుకున్న సేమియాలు ఉంటాయి కదా, సేమియాలు అయితే వేసేసాను. సేమియాలు వేయించున్నాం కాబట్టి చాలా తొందరగానే మనకి కుక్ అయిపోతాయండి. బాగా కుక్ అవుతున్న టైంలో చూపిస్తున్నాను మీకు. ఇలాగ మనకి సేమియా అంతా ఉడికిపోయింది. ఇలా గరిటె పెట్టి తిప్పుతూ ఉంటే మంచిది, లేకపోతే అడుగు పట్టేస్తుంది. సగ్గుబియ్యంలో జిగురు ఉంటుంది కదండి, ఆ జిగురు అనేది అడుగు పట్టే గుణం ఉంటుంది. ఒకసారి నేను స్టవ్ ఆపేసిన తర్వాత సేమియా అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి మనకి ఎంత పంచదార పట్టుతుందో అంత పంచదార అందులో వేసేసుకొని నేను తిప్పేస్తున్నాను. అలాగే కొంచెం ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి బాగా కలిపి తిప్పుకొని మూత పెట్టి పక్కకు పెట్టేస్తే స్వాముల భిక్షకు వచ్చేసరికి ఇది కాస్తంత గోరువెచ్చగా తయారవుతుంది. వేడివేడిది కూడా వాళ్ళు తాగలేరు కదండి. సో ఇది కూడా మనకి రెడీ అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఈ తర్వాత ఇంకొక పక్కన మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టి నేను మళ్ళీ కొంచెం గీ వేస్తున్నాను. ఈ గీ కాస్త వేగిన కరిగిన తర్వాత మళ్ళీ కొంచెం జీడిపప్పు వేసి మనం ఇప్పుడు కేసరి రెడీ చేస్తున్నాం. అలాగే హల్వా బూరెలు వేద్దాం అనుకుంటున్నా, దానికి దీనికి సరిపడగా నేను హల్వా అయితే రెడీ చేస్తున్నా, కేసరి కింద రెడీ చేస్తున్నానండి. జీడిపప్పు వేగిన తర్వాత ఒక రెండు కప్పులు సూజీ రవ్వ తీసుకున్నాను నేను. బొంబాయి రవ్వ అని కూడా అంటారు, తెల్ల ఉప్మా రవ్వ అని కూడా అంటారు కదండి. ఆ రవ్వ అయితే తీసుకున్నాను నేను. ఈ జీడిపప్పు వేగిన తర్వాత ఆ రవ్వ ఆ రవ్వ రెండు కప్పులు అయితే వేసుకొని దోరగా వేయించుకుంటున్నానండి. ఈ రవ్వ మనం దోరగా వేయించుకుంటే హల్వా కేసరి అనేది అంత టేస్ట్గా వస్తుందన్నమాట. దోరగా స్లో ఫ్లేమ్లో పెట్టేసి మంచి అరోమా వచ్చేలాగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. నేను స్లో ఫ్లేమ్లో పెట్టి ఇంచుమించు ఒక త్రీ మినిట్స్ అలాగా వేయించానండి. హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటే మనకి ఆ రవ్వ అనేది మాడిపోతుంది, ఇంకా మనం దాన్ని తీసుకెళ్ళి బయట పాడేసుకోవాలి తప్ప ఉపయోగం ఉండదు. అందుకే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుతున్నాను అనమాట. ఇలా ఈవెన్గా మనం వేగించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకోవాలండి. ఆల్రెడీ మనం నెయ్యి వేసాం కాబట్టి ఇటు అంటుకునే ఇది అయితే ఉండదండి మనకి రవ్వ. ఇలా వేగిన తర్వాత నేను ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. సో అదే గిన్నెలో నేను రెండు కప్పులు రవ్వ తీసుకున్నాను కదండి. రెండు కప్పుల రవ్వకి మనకి కొలత ఈ హల్వా కేసరి హల్వా చేసుకునే కొలత ఆరు కప్పుల వాటర్ అండి. రెండు కప్పుల రవ్వకి ఆరు కప్పుల వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇలా ఆరు కప్పుల వాటర్ కూడా వేసుకొని కొంచెం మనకి కేసరి అనేది కలర్ఫుల్గా ఉండాలి కదండి, అందుకోసం నేను కొంచెం ఫుడ్ కలర్ అనేది వాడుతున్నాను. అండ్ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీరు స్కిప్ చేసేయచ్చు. అలాగే నేను రెండు కప్పుల పంచదార అయితే తీసుకున్నాను. తర్వాత కొంచెం అంత ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. ఇవి రెండు కూడా మనకి వాటర్లో బాగా మరుగుతున్న టైంలో మనము వేయించి పక్కన పెట్టుకున్న రవ్వ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫుడ్ కలర్ మాత్రం ఎక్కువగా అయితే యూజ్ చేయొద్దండి, నేనైతే యూజ్ చేయను. ఎప్పుడన్నా ఈ కేసరి చేస్తున్న టైంలోని, అలా ఎప్పుడన్నా ఇంట్లో మొగలాయి బిర్యానీ చేయమన్న టైంలో తప్ప ఇంకా ఎటువంటి టైంలోనూ నేను ఫుడ్ కలర్ అనేది వాడను. మనకు వాటర్ అంతా మరుగుతుంది కదండి, పంచదార అంతా కరిగిపోయి వాటర్ మరుగుతున్న టైంలో మనం వేయించి పెట్టుకున్న ఈ రవ్వ అంతా కూడా అందులో వేసేసి స్లో ఫ్లేమ్లో పెట్టాను. మనం ఎక్కువసేపు పెట్టకూడదండి, ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత నేను ఒక స్పూను ఇందులో నెయ్యి వేసానండి. నెయ్యి వేసిన తర్వాత నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత బాగా దాని మీద కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. ఇది రెండు రకాలుగా తయారు చేసుకున్నాం మనం. దేనికంటే కనుక కొంచెం కేసరి కోసం, కొంచెం రవ్వ బూరెల కోసం అండి. అదే ప్ర హల్వా బూరెలు అంటాం కదా, వాటి కోసం. ఇలా నెయ్యి వేసేసి నేను స్టవ్ ఆఫ్ చేసా కదా, బాగా నెయ్యి అంతా కూడా అందరూ కలిసేలాగా తిప్పేసి నేను ఒక గిన్నెలోకి అయితే కేసరి తీసేస్తున్నా. ఇలా లూజుకున్న టైంలోనే మనం దింపేసేయాలండి. బాగా మరగాలి, ఉడకాలి అనుకుంటే కనుక గట్టి పడిపోయిద్ది అనమాట. ఇలా లూజుకున్న టైంలోనే నేను హల్వా పక్కకు తీసేసాను. ఇంకా దీని మీద రెండు జీడిపప్పులు పెట్టేసి మనం దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. అండ్ అలాగే మనకి ఇవి ఉండలు చుట్టాలి కదండి, కాబట్టి మనకి ఇది చల్లారాలి. చల్లారటం కోసం నేను ఒక ప్లేట్లోకి మళ్ళీ దీన్ని టర్న్ చేసేసుకుంటున్నా. ఇది మనం ఒక ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే ఒక రెండు నిమిషాల్లోనే మనకి చల్లబడిపోతుందండి. ఇలా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆ నాలుగు వైపులు సర్దుకుంటే మనకి వేడి అనేది తొందరగా చల్లారిపోతుంది. ఇలా సర్దుకున్న తర్వాత నేనైతే ఉండలు చేసేసానండి. చూసారు కదా, ఇలా ఉండలు అయితే రెడీ చేసేసాను అనమాట. ఇంకా మనం బూరెలు అయితే వేసేసుకుందాం, వచ్చేయండి. బూరెల కోసం నేను పిండి అయితే ముందు రోజు నైటే నేను రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. నెక్స్ట్ డే మనకి పనులు అవి ఒక చేతితో చేసుకోవాలి కాబట్టి, అండ్ మనకి ఎవరు హెల్ప్ లేరు కాబట్టి ఒక చేతితోనే చేసుకోవాలి కాబట్టి బూరెల పిండి అయితే నేను ముందు రోజు నైటే రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో మనం బూరెలు వేసుకునడానికి ఒక అరగంట ముందు తీసుకుంటే అందులో ఉన్న కూలింగ్ అంతా పోయిద్ది అనమాట. ఇలా ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసేసుకొని నేను ఆ పిండిలోకి మనకి ఎంత ఉప్పు పడుతుందో అంత ఉప్పు, తర్వాత బూరె అనేది గట్టిగా రాకుండా ఉండడం కోసం కొంచెం వంట సోడా చిటికెడు వేసి, అలాగే కొంచెం వాటర్ వేసి మనకి బూరికి ఏ టైప్లో మనకి పిండి కావాలో ఆ టైప్లో మనం కలుపుకుంటే సరిపోతుంది. చూసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఎక్కువగా ఒకేసారి వేసేసామంటే బూరు వేయటానికి అవ్వదు, ఇంకా అట్లా వేసుకోవాలి మనము. అందుకే కొంచెం దగ్గరగా ఉన్నది లేనిది చూసుకొని మనకి బూరె అనేది వేయగలుగుతున్నామా లేదా అనేది మనకి చేతికి తిప్పుతున్నప్పుడే అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా, ఇది బూరె వేయటానికి రెడీగా ఉంది, మనకి పిండి అయితే రెడీగా ఉంది. సో మనం ఇంకా స్టవ్ అయితే వెలిగించేసి బూరెలు అయితే వేసేసుకుందాము. ఇలాగ నేను బూరెలు వేయటానికి ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే మునగ్గా వేసుకోకూడదండి, బూరు పొంగుతున్న టైంలో ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది, పొయ్యి మీద ఒలిగిపోయిద్ది అనమాట. కొంచెం ఆయిల్ అంతా అలాగా సపరేట్గా సమానంగా ఉండేలా వేసుకోండి. అండ్ అలాగే మనం ముద్దలు రెడీ ఉండలు రెడీ చేసాం కదా, ఆ బూరెలో వేసేసి నేను బూరెలు అయితే వేసేస్తున్నా. ఇక్కడ ఎన్నోసార్లు అందరికీ చెప్పాను ప్రతి వీడియోలో, నాకు బూరెలు వేయటం రాదు.
ఎన్ని వంటలు చేసినా సరే నాకు బూరేయటం అనేది రాదండి. అదొక పెద్ద గండం నాకు, ఒక పెద్ద టాస్క్లా అయిపోయింది అనమాట. బూరేయటం అయితే రాదు. ఈ మధ్యన నేర్చుకుంటున్న ఏదో ఒక రౌండ్గా ఒక మాదిరిగా వస్తున్నాయి, కానీ అంత పర్ఫెక్ట్గా అయితే నాకు బూరెలు వేయటం రాదండి. ఏదంటూ కానీ అన్ని రకాల వంటలు నేర్చుకున్నాను, కానీ ఈ బూరెలు వేయటం మాత్రం భయం అండి నాకు. అందుకే లాస్ట్ తాతీగా బూరెలు వేసాను అనమాట. ఇలాగ మనకి పర్లేదు మాదిరిగా రౌండ్గా వచ్చినాయి. గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం బూరెలు వేయించుకొని తీసేసుకుంటే మనకి బూరెలు కూడా రెడీ అయిపోయినట్లేనండి. సో బూరెలు వేసే విధానం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. చాలామంది చాలా సింపుల్గా వేసేస్తారండి బూరెలు, కానీ నాకు ఈ బూరెలు వేయటమే రావట్లేదు. ఎన్ని దండాలు పెడతానో బూరెలు వేసేటప్పుడు, ముక్కులు చెవులు రాకూడదు తండ్రి అనేసి. కానీ పర్వాలేదండి, ఒక మాదిరిగా రౌండ్గానే వచ్చినాయి అనమాట. ఇలాగ మనం బూరెలు కూడా వేసేసుకున్నామండి. సో అదనమాట. ఈ బూరెలు వేస్తున్న టైంలోనే నేను రైస్ కూడా ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ మీద రైస్ అయితే పెట్టేశాను. ఈ విధంగా బూరెలు అయితే వేసాను. సో ఇవ్వండి మనం తయారు చేసిన ఐటమ్స్. నేను ఏమేమి రెడీ చేశాను అనేది మీకు కౌంట్ చేసి నాకు కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. రైస్ అయితే ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో పెట్టేశానండి. అది కుక్ అవుతున్న టైంలో నేను వచ్చి వీడియో తీసాను, ఎందుకంటే మళ్ళీ స్వాములు భిక్షకు వచ్చిన తర్వాత ఫోన్ పట్టుకుంటే కుదరదు కదండి, అందుకని చెప్పేసి. ఇదిగో చూస్తున్నారు కదా, వేడి వేడి సాంబారు, కలర్ఫుల్గా ఉండే ఎమ్మి ఎమ్మి నిమ్మకాయ పులిహోర, అలాగే దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరికాయ వేసి ట్రై చేయండి. అలాగే చిక్కుడుకాయ టమాటా కర్రీ. తర్వాత మనం కొత్తిమీర పచ్చడి చేసుకున్నాం కదండి, కొత్తిమీర పచ్చడి కూడా చాలా టేస్టీగా కుదిరింది. ఇంకా సేమియా, రౌండ్ రౌండ్ కలర్ఫుల్ బూరెలు, అండ్ అలాగే ఎల్లో కలర్ వేసి చేసుకున్న రవ కేసరి. తర్వాత మనకి ఆల్రెడీ మీరు చూసారు కదండి కొత్తిమీర పచ్చడి, పోపు మాత్రం అదిరిపోతుంది అనమాట చూసేసరికి. అలాగే గ్రేవీ కర్రీ రెడీ చేశాను కదండి. గ్రేవీ కర్రీలోకి రెండు నిమ్మ చెక్కలు, అంటే ఇగురు కర్రీలోకి నిమ్మ చెక్కలు అనేవి పిండుకుంటారు కదండి, అందుకు. అలాగే ఆకుశుద్ధి కోసం నెయ్యి, సాల్ట్, కుండ పెరుగు, అలాగే మనం సేమియా వేసుకొని తినడం కోసం స్వాముల కోసం కప్పులు కూడా రెడీ చేశాను. స్వాములు వచ్చేసరికి పనులన్నీ అయిపోయినాయండి. ఇంచుమించు నేను పొద్దుట ఎనిమిదింటికి మొదలు పెడితే నాకు మధ్యాహ్నం పన్నెండు అయింది. భిక్షలు చేసేసి స్వాములు అయితే బయలుదేరండి. సో అదనమాట నా వీడియో అండి. ఈరోజు వ్లాగ్ కూడా నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. స్వాములందరికీ బాయ్ చెప్పేస్తున్నారు, సో నేను కూడా మీకు బాయ్ చెప్పేస్తున్నాను. వీడియో ఎక్కడితో ఎండ్ అయిపోయిందండి. అండ్ వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching. ఏ విధంగా మీ వీడియో నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్ అండి అందరికీ.